ఇక్కడనైతే పాలు వేడవుతున్నాయి. ఎందుకు ఇంత లేట్ అంటే టైం వచ్చేసి క్వార్టర్ టు లెవెన్ అవుతుంది. ఎందుకు లేటో ఖచ్చితంగా చెప్తా. ఇక్కడ కాకరకాయ టమాటా అవుతుంది. పిల్లలకేమో ఎగ్ అండ్ రైస్ చేసి పెట్టా. టిఫిన్ కూడా ఏమీ చేయలేదు. ఎందుకు అంటే ఈరోజు డైనింగ్ టేబుల్ చూడండి, కొత్తిమీర ప్లేసు. సో చూడు ఎంత ఇవన్నీ చదువుకోవాలి ఇప్పుడు మనం. డైనింగ్ టేబుల్ అంటే ఏదో డస్ట్బిన్ లాగా ఉంది. ఫోన్లు కూడా ఇక్కడనే ఉంటాయి. కొన్ని అయితే క్లీన్ చేసా. అంటే అప్పుడు పిల్లలు వెళ్ళక ముందుకు, పిల్లలు వెళ్ళిన తర్వాత కానీ ఇంకా సింకినే ఉన్నాయి, పాలు తాగినాయి అవన్నీ చూపించా కదా. పైకి పో, పైకి పైకి పెడతా, అన్నం పెడతా, పైకి పైకి చెప్పినట్టు వినవా? నడు పైకి నడు, స్నానం పోసిన. Sit sit down, good boy Bingo. Shake hand ఇస్తాడు వీడు, వాడు ఇవ్వడు. Sit sit down Brownie, sit sit. Shake hand చూడండి ఎంత బాగా ఇస్తాడు వీడు, మస్తు ఇస్తాడు. ఇవ్వు ఇవ్వు, thank you. చాలు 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 చాలు. అయితే చూడండి చెప్తా, ఇవేమో ఇది బయట అప్పుడప్పుడు వేసుకొని బయట మంచం వేసుకొని కూర్చుంటాం, ముచ్చట్లు పెట్టుకుంటా. సో ఇదే ప్లేస్లో వేసుకొని కూర్చుంటాము. ఆ తర్వాత మ్యాట్స్ అండ్ ఇవైతే వాష్ చేసా మార్నింగే, ఆల్రెడీ ఆరిపోయాయి. సో చైర్స్, రేపు పూజ ఉంది కదా నా బుధవారం రోజు, సో అందుకే చూడండి ఇవన్నీ వాష్ చేసా. ఇంకా ఇవైతే ఎండేయలేదు, ఇదే ప్లేస్లో ఇవి తీసి చైర్లో వేసి ఇవి కూడా ఇక్కడనే ఆరేయాలి అన్నట్టు. ఇవి ఇంకా పైన ఉన్నాయి బట్టలు, చూపిస్తా మీకు కూడా, అందుకే ఇంత లేట్ అయింది. చూడండి ఇదే ప్లేస్లో ఈ బెడ్షీట్స్ ఇక్కడ ఆరేసా. ఇంకా ఉన్నాయి బెడ్షీట్స్ బిల్డింగ్ పైన చూడండి. ఎందుకంటే తెలుసు కదా రేపు అయ్య అయ్యప్ప స్వామి పూజ చేస్తా కదా, సో అందుకోసం నేను వన్ ఒక డే ముందే క్లీన్ చేసుకుంటే ఆ రోజు తొందర పని అయిపోతుందని నా తొందర అన్నట్టు. సో మీకు కూడా ఇలా తొందర ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? చేసి ఫ్రిడ్జ్ మీద వేస్తాను నేను దీన్ని, అందుకే అన్నీ వాష్ చేసుకుంటా. ఎన్నెన్ని బట్టలు, ఒక్కరోజు గ్యాప్ ఉంటే చచ్చిపోవాల్సిన బట్టలు. సో కాకపోతే గ్యాప్ అయితే లేదు. ఈరోజు ఇవన్నీ వాష్ చేసుకున్నా కాబట్టి చేసుకున్నా కాబట్టి మీకు చూపిస్తున్నా. గౌషన్స్, పిల్లో గౌషన్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. సో మీరు కూడా ఇలానే ఒకరోజు ముందుగానే నాలాగా ఆతృత ఉంటుందా, ఒకరోజు ముందుగానే వాష్ చేసుకుంటారా చెప్పండి. సో పిల్లలు మార్నింగే స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళ ముందుకే పూజ చేయాలని నాకు అలా ఒక చిన్న అలా ఉండిపోతుంది అన్నట్టు. సో అందుకే నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నా. అందుకే ఈరోజు అంటే చాలా లేట్ అయింది. సో ఈరోజు గుడికి గుడి దగ్గర కూడా నేను ప్రసాదం కూడా చేయలేదు దేవుడికి, డైలీ చేసేది కదా, సో చేయలేదు ఈరోజు అయితే.
చూడండి, గుడి ఎవరో వచ్చిళ్ళు పూజ చేస్తున్నట్టున్నారు. సో నాకైతే చాలా ఇష్టం. ఏ దేవుడైనా ఇష్టమే, అన్ని దేవుళ్ళ కంటే అయ్యప్ప స్వామి అంటే నాకు ఇంకా చాలా ఇష్టం. అన్ని దేవుళ్ళు కాకపోతే అందరికంటే ఎక్కువ తనంటే నాకు చాలా ఇష్టం. ఈరోజైతే దేవుడికి ప్రసాదం పంపలేదు నేను, నాకు పని కాలేదు, సో అందుకే పంపలేదు అన్నట్టు. సో రేపు చేస్తా కదా పూజ, అప్పుడైతే ప్రసాదం ఖచ్చితంగా పంపిస్తా, ఓకేనా? నాకు ఎన్ని పనులు, ఫైవ్ నుంచి లెవెన్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా నేను కొన్ని నీళ్ళు కూడా తాగలేదు. సో కొంతమంది అంటారు కదా సేఫ్టీ చేస్తున్నావు పైసలు సేఫ్ అంటారు, అదేమీ కాదు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫుల్ వీడియోలు అందరూ చూడండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా, ఓకేనా? బాయ్ my YouTube family స్పెషల్గా బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.